పాలమూరు జిల్లాలో పది లక్షల ఎకరాలకు సాగునీరు అందించడమే రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర ప్రణాళికా సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి అన్నారు. mahabubnagar జిల్లా కేంద్రంలో స్థానిక MLA Yennam Srinivas Reddy తన సొంత నిధులతో ఏర్పాటు చేసిన వృత్తి నైపుణ్య శిక్షణా కేంద్రాన్ని చిన్నారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నిరుద్యోగుల కోసం MLA Yennam Srinivas Reddy చూపుతున్న చొరవ అభినందనీయమన్నారు. MLA Yennam Srinivas Reddy మాట్లాడుతూ ఈ శిక్షణా కేంద్రంలో ఉచితంగానే వృత్తి నైపుణ్య శిక్షణ పొందవచ్చని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆలోచన విధానం ప్రకారం వాళ్ళు ఎంత గొప్ప చదువు చదవని, వాళ్ళు ఇంటర్ కానీ డిగ్రీ కానీ పీజీ కానీ లేకుంటే ఇంజనీరింగ్ చదువుకున్నా కూడా నైపుణ్య శిక్షణ లేకపోతే వాళ్ళు దేనికి పనికిరారనేటువంటి ఆలోచనతో ఇవాళ ఉన్నారు. అందుకనే ఇవాళ ఒక శిక్షణ ఇచ్చేటువంటి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని యెన్నం శ్రీ శ్రీనివాసరెడ్డి గారు సొంత ఖర్చులతో ఏర్పాటు చేయడం, ప్రభుత్వం పైన ఆధారపడకుండా ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయం అనేటువంటి మాట కూడా నిజంగా ఈ mahabubnagar పైన ఈ ప్రజలపైన ఉండే ప్రేమ ఇందుకు నిదర్శనం అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. నిజమైన చిత్తశుద్ధి ఈ జనాభాకి ఏదో లాభం చేయాలనే ఆలోచన తప్ప ఇంకోటి కాదనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. అన్ని బట్టలు మనమే కుట్టించి ఇస్తా ఉన్నాం. ఇలా మహిళా సంఘాల వాళ్ళకే ఆ దుస్తులు కుట్టడానికి మనం ఇస్తా ఉన్నాం. అలాంటిది ఎంతో ఈ నైపుణ్యం పెంచుకుంటే వాళ్ళకు ఆర్డర్స్ దొరకడానికి, స్వయం ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది.